హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మురుకులు చేసిన, ఎంత బాగున్నాయో చూడండి. ఇగో ఇగో ఇట్లా కరకర కరకర అంటున్నాయి. ఇట్లా ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది కదా, ఇట్లా పిండి వంటలు మనము క్రిస్మస్ ముంగట ఇట్లా వంటలు చేయాలి అంటానంటే చేసిన. ఇట్లా మీ ముందుకు పిండి వంటలు అన్నీ తీసుకొస్తా, మీకు నచ్చుతాయి కదా. మీరు ఒక కింద కమెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం వంటలకు వెళ్దాం. ఈరోజు మురుకులు అని అన్న కదా, మురుకులకు కావాల్సిన పదార్థాలు చెప్తా చూడండి. ఇగో ఇగో ఓమ, జీలకర్ర, నువ్వులు, కారము, పసుపు, ఉప్పు. ఇప్పుడు ఇగో శనగపిండి, బియ్యం పిండి, ఇవి కొలతలతోని చూపిస్తా. సరేనా ఫ్రెండ్స్? ఇగో చూడండి, ఇగో ఈ గిన్నె నిండా శనగపిండి. ఇగో ఇప్పుడు బియ్యం పిండి పోసుకుందాం. ఇగో ఒక గిన్నె, రెండు గిన్నెలు బియ్యం పిండి, ఒక గిన్నె శనగపిండి. ఇప్పుడు ఇందుకు కావాల్సినవి అన్నీ వేసుకుందాం ఈ పదార్థాలు. ఇగో ఓమ ఒక స్పూను, ఇగో జీలకర్ర ఒక స్పూను, నువ్వులు ఒక స్పూను చూపిస్తున్నా చూడండి. కారము ఇగో ఒక స్పూను, స్పూను సగం కారం, ఇగో పసుపు కొంచెం, ఇగో ఇప్పుడు ఉప్పు ఒక స్పూను. సరేనా? అన్ని కొలతలతో చూపించిన కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనము వాటర్ పోసి ఇదంతా ఇట్లా కలుపుకొని ఇందులో కొంచెము ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మంచిగా ఇట్లా కలుపుకుందాము. చూడు ఇగో ఇగో ఒక స్పూను, రెండు స్పూన్లు, ఇగో మూడు స్పూన్లు ఆయిల్ వేసిన. ఎందుకంటే పిండి మంచిగా కలుస్తుంది అన్నట్టు. ఇట్లా మనం మంచిగా కలుపుకున్నది ఇది. ఈ పిండి అంతా ఉప్పు కారం అన్నీ కలుస్తాయి. ఇట్లా నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకునవచ్చు, నేనైతే నూనె వేసిన. నూనెనే మంచిది కానీ చెప్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా, ఇగో ఇట్లా ఉండగట్టకుండా మంచిగా ఇట్లా కలుపుకున్నది.
ఇప్పుడు మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా మంచిగా కలుపుకుందాం. ఇది ఇగో చూడండి, ఇగో ఇది ఇట్లా అయింది. ఇక ఇది పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు కొన్ని వేడి నీళ్ళు పెట్టుకుందాము. ఇగో పొయ్యి ముట్టించి ఇగో కొన్ని ఒక గ్లాసుడన్ని వేడి నీళ్ళు వేడి నీళ్ళు పోసుకుంటే మంచిగా వస్తుంది. మసులుతున్నాయి కదా, ఈ పొయ్యి కట్టేసుకుందాము. పొయ్యి కట్టేసుకొని నీళ్ళు దింపుకుందాం మనం. ఇగో ఇగో కొన్ని కొన్ని పోసుకుంటే కలుపుకునాలి చెంచాతోని. ఇగో చూడండి, కొన్ని కొన్ని పోసుకుంటే కలుపుకునాలి. ఇట్లా కలుపుకునాలి. ఇట్లా కలుపుకున్నాకైనా కానీ మళ్ళీ మనము తర్వాత కాలుతుంటే చేతులు బుగ్గలు వస్తాయి. కొంచెం చల్లారినాక మంచిగా మనం చేతితో విసుక్కునాలి. ఇట్లా కలుపుకునాలి. ఇప్పుడు మనము చేతితో కలుపుకుందాము. చెంచా తీసేద్దాం ఇప్పుడు. ఇగో చల్ల నీళ్ళు పోసుకుంటా పిసుక్కునాలి. ఇది కొన్ని కొన్ని వేసుకుంటా విసుక్కునాలి. ఇట్లా ఇవి చల్ల నీళ్ళే చూడండి అమ్మా.
ఇట్లా కొయ్యిది ఇట్లా విసుక్కున్నాం కదా. ఇగో ఇగో మనం ఎంత మంచిగా విసుక్కుంటే అంత మంచిగా మురుకులు వస్తాయి. ఈ పిసుకుట్లనే ఉంటుంది. ఇగో ఇగో ఈ రకంగా విసుక్కొని పెట్టుకునాలి మనం. ఒక రెండు నిమిషాలు ఇట్లా పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు మనము ఇది మంచిగా నానుతుంది రెండు నిమిషాలు. నానిన తర్వాత మనము ఇది ఇట్లా పక్కకు పెట్టుకొని పొయ్యి ముట్టించుకొని మనము కడాయి పెట్టుకుందాము. నూనె కాగిన దాకా ఇది మంచిగా నానుతుంది పిండి. అప్పుడు మనము ఇంట్లో పెట్టుకుంటా నూనె పెట్టుకుంటా మంచిగా ఒత్తుకునాలి. సరేనా ఫ్రెండ్స్? చూడండి, ఇగో పొయ్యి ముట్టిస్తున్నా. ఇగో ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఇది మంచిగా కాగాలి, లేకుంటే పొంగుతుంది. నూనె వస్తువుల కాడ జాగ్రత్త ఉండాలి. ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిగా. ఇప్పుడు ఇక్కడ నూనె కాగుతుంది కదా, ఇట్లా మనం పిండి మీద మూత పెట్టుకున్నాం కదా రెండు నిమిషాలు. ఇగో ఈ మూత తీసి ఇటు పక్కకు పెట్టుకొని ఈ పిండిని మళ్ళీ కొంచెం ఇట్లా అనుకుందాం మనం. ఇట్లా బాగా అంటే ఎంత మంచిగా విసుకుతే అంత మంచిగా మురుకులు వస్తాయి. మీరు కూడా ఇట్లనే ఎట్లా నేను పిండి విసుకుతున్నా అట్లా చూసి మీరు కూడా అట్లనే చేసుకోండి. ఇప్పుడు దీనికి ఈ పావుకు ఈ మురుకుల దానికి నూనె పెట్టుకునాలి. కొంచెం నూనె పెట్టుకుంటే ఈ పిండి అనేది దీనికి అంటుకోదు. ఒత్తినప్పుడు కల్లా ఇట్లా మనం పాదన పెట్టుకునాలి. పిండి ఎంత మంచిగా ఉంది చూడుగా. ఇట్లా ఈ రకంగా ఉండాలి పిండి. ఉప్పు కారం కూడా కరెక్ట్ వేసుకునాలి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ మీద వేసుకున్నా వేయొచ్చు, లేకుంటే అందులో ఒత్తినా ఒత్తొచ్చు. ప్లేట్ మీద అంటే ఇగో వీటి మీద వేసుకుంటా వేయొచ్చు, కానీ తప్పు మాని వేసినాం అనుకో నూనె చిత్తుతుంది. అందుకొరకే నేను అందులోనే ఒత్తుతా దీంతో.
మనము ముత్యమంత పిండి వేసి చూద్దాము. వేసి చూస్తే నూనె కాగిందనుకో మురుకులు వత్తుదాము, పొంగుతుంది, బుస్సుమని వస్తుంది. ఇంకా కాగలేదు, ఇంకా జర కాగాలి. కాగిన తర్వాత అప్పుడు మనం వత్తుదాము. నూనె కాగింది. ఇప్పుడు మనం పీట తీసుకొని, మురుకుల పీట తీసుకొని ఇగో పిండి పెట్టుకొని ఇప్పుడు మురుకులు వత్తుదాం. ఇగో ఇది ఒత్తేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త, నూనె చిత్తుంటుంది. ఇట్లా ఒత్తుకున్నాను. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ రకంగా మనము ఇట్లా కాల్చుకునాలి. ఇగో ఇట్లా మళ్ళీ వేసుకునాలి. ఇది ముందు వేసినాం కదా, ఇది కాగి ఇది కాలింది, ఇట్లా ఇది తీసేసుకునాలి. ఇగో ఈ రకంగా చేసుకునాలి మనం. ఇంకా మురుకుల పీట దొడ్డుగా ఉంటాయి, ఎక్కువ ఉంటుంది. ఇగో బిల్లలు బిల్లలు ఇగో ఇట్లా వస్తాయి. ఇగో ఇట్లా కాల్చుకునాలి. కానీ వేసేటప్పుడు మాత్రం నూనెలా కొంచెం జాగ్రత్త వేసుకునాలి, చేతులకు చిక్కుతుంది. మనం వేరే దాని మీద వేసుకొని వేసినా కానీ వేయొచ్చు, కానీ మళ్ళీ అందులో వేయరాకపోతే కూడా చేతులకు నూనె చిక్కుతుంది. ఇగో ఎట్లనే చూడండి, ఈ రకంగా మనం కాల్చుకునాలి. ఎక్కువ ఆయిల్ పెట్టొద్దు, మంట కూడా సిమ్ములో పెట్టుకొని చేసుకునాలి. ఇగో ఇట్లా చేసుకొని పెట్టుకునాలి మనం. ఇగో ఇందులో పట్టినంతనే పెట్టుకునాలి, ఎక్కువ పెట్టుకునొద్దు మళ్ళీ, ఎందుకంటే ఇది పెడతాం కదా, ఎక్కువ పెడితే ఇందులోకి దిగది. ఇగో ఇట్లా పెట్టుకునాలి. ఇట్లా పెట్టుకొని మనము ఇగో ఈ రకంగా ఇట్లా మనం బిల్లలు బిల్లలు పోసుకునాలి ఇట్లా. ఇగో ఇప్పుడు ఇది ఇక్కడిది ఇక్కడ వచ్చింది అనుకో, ఇటు వేయాలి. ఇక్కడిది అక్కడ పోయింది అనుకో, ఇటు వేయాలి. ఆ బిల్లలు వేస్తే ఒకదాని మీద ఒకటి వేయొద్దు.
ఇగో ఇట్లా మనం వెంట వెంటనే తీసేసుకుంటా నీళ్ళ పదన పెట్టినామనుకో దీనికి పిండి అంటది, మంచిగా అల్కగా వస్తుంది మనకు. ఇక ఇందులో ఉన్నది కూడా ఇట్లా తీసేయాలి. ఇగో ఇప్పుడు మనము ఒత్తేటప్పుడే పెట్టుకునాలి. ఇగో ఇట్లా ఇది కాలలేదు కదా, ఇట్లా అనాలి. కొంచెం ఐలో పెట్టుకునాలి. ఇప్పుడు వేసినాక వేసేటప్పుడేమో సిమ్లో పెట్టుకునాలి. ఇట్లా మీరు కూడా ఇట్లా ఈ రకంగా చేసుకునవచ్చు. ఇగో ఇది అయింది, తీసేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. ఇది కడాయి ఇంకా చిన్నగా ఉన్నది, ఇది పెద్ద కడాయి పెట్టుకునాలి. అది కొంచెం చేస్తున్నా కాబట్టి చిన్న కడాయి. నేను కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు చూపిస్తాను మీకు. అసలు ఈ పొయ్యి మీద చెయ్యొద్దు, కాలయి తొందరగా. ఇగో ఈ పిండి కూడా ఇట్లా ఎంట వెంటనే ఇట్లా చేసుకునాలి. ఇట్లా చేసుకొని మనము ఇందులో ఈ పావులో పెట్టుకునాలి, ఇట్లా మురుకుల పావుల. ఇగో దీన్ని కూడా కొంచెం నీళ్ళు పెట్టుకునాలి. ఇగో నూనె పెట్టుకుంటే ఏమవుతుందంటే చేయి జారుతుంది, ఒత్తుదామంటే ఇట్లా పిండి ఇగో మురుకులు ఒత్తుదామంటే చేయి జారుతుంది, అందుకొరకే నీళ్ళు పెట్టుకున్నా. ఇగో ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఒత్తుకున్నాలి. మూడు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఐలో పెట్టుకునాలి మనం. ఒత్తేటప్పుడు మాత్రము సిమ్లో పెట్టుకునాలి. ఇలా పిండి ఎంట వెంటనే తీసేసుకునాలి ఇట్లా. ఇగో ఇట్లా ఇట్లా మనం కాలింది కాలినట్టుగా తీయాలి. కాలకపోతే మాత్రం అది ఇచ్చుకపోతుంది మొత్తము, ఇట్లా రౌండ్గా రావు బిల్లలు బిల్లలు. ఇగో ఇగో ఇట్లా చూసుకుంటా వేసుకునాలి మనం. ఇగో ఇట్లా బిల్లలు బిల్లలు రావాలి. ఇది మళ్ళీ అందులో కడాయి కూడా పెద్దగా ఉండాలి. కట్టెల పొయ్యి మీద చేస్తే బాగుంటాయి, రుచి ఉంటాయి. ఇవి స్టవ్ మీద తొందరగా కాలాయి కూడా. అంటే ఈ జమానాలో ఎవడు కట్టెల పొయ్యి పెట్టి చేస్తలేరు, కానీ బిల్డింగ్లలో ఉండుకు మనము కడాయిలలోనే ఇంట్లోనే ఈ స్టవ్ మీదనే చేస్తున్నాం. కానీ స్థలం ఉంటే మనం కట్టెల పొయ్యి పెట్టుకొని చేసుకునాలి. పెద్ద కడాయి పెట్టుకొని చేసుకుంటే మంచిగా రుచి ఎక్కువ ఉంటుంది, ఇంకా దీనికంటే ఎక్కువ రుచి ఉంటుంది.
ఇప్పుడు నేను మళ్ళీ కట్టెల పొయ్యి మీద పెట్టినాడు మీకు చూపిస్తా. ఇట్లా కాలాలి, మంచిగా కాలాలి ఇవి. ఇగో ఎంత బాగున్నాయో చూడు. ఇగో ఒక్క మురుకు ఇట్లా అనగబడితే ఇగో ఇట్లా రావాలి మురుకులు. ఇట్లా వస్తే బాగుంటుంది. ఇగో ఇది కూడా అయింది. నూనె అంతా ఇందుకే ఇట్లా అనాలి, ఇట్లా ఈ రకంగా అనాలి నూనెను. ఇందులో అడుక్కున్నాయి మాడిపోతుంటాయి. ఇగో ఇదే ఉందిగా ఇప్పుడు లాస్ట్. ఇట్లా మనం మంచిగా చేసుకునవచ్చు ఇట్లా. ఇప్పుడు పండుగలు వస్తున్నాయి, పండుగల ముంగట క్రిస్మస్ పండుగ వస్తుంది కదా. ఇట్లా చాలామంది కూడా అడుగుతున్నారు. ఇట్లా మీ ముందుకు పిండి వంటలు తీసుకొస్తాను నేను. ఇట్లా నూనె చేయికి చిత్తకుండా మనం జాగ్రత్త ఇట్లా చేసుకునాలి. కడాయి చిన్నగా ఉన్నది కదా, నూనె అట్లా పొంగుతుంది. కడాయి పెద్దగా ఉండాలి. ఎందుకు చెప్తున్నా అంటే ముందు జాగ్రత్త మీకు. ఆ అమ్మ ఏం చెప్పలేదు అని అనుకునొద్దు మీరు. ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఉట్టప్పుడు చేసుకునవచ్చు, పండుగలకు చేసుకునవచ్చు. నేను చూసే నేర్చుకున్నా కానీ నాకు ఎవ్వరు చెప్పలేరు నాన్న, చెప్పలేరమ్మా. ఇగో ఇట్లా చూసుకొని చేసుకునవచ్చు. నేను చూసే నేర్చుకున్నా కానీ నాకు ఎవ్వరు చెప్పలేదు. ఒకరు చెప్తే నేను చూడలేదు, ఒకరి దగ్గరికి పోయి నేర్చుకోలేదు. ఇట్లా చేస్తుండగా చూసి నేర్చుకున్నా. ఉప్పు కారం కూడా ఎంత వేయాలన్నా కూడా నాకు అర్థం కాలేదు ఆ జమానాలో. అన్నీ ఆ లేయంగా చూసుకుంటా నేర్చుకున్నా. ఒకసారి ఎక్కువ అయినా కానీ మళ్ళీ ఒకసారి మంచిగా వస్తుంది మనకు. ఒకసారి ఖరాబ్ అయినా రెండోసారి మంచిగా వస్తుంది. అట్లా మనం చూసుకొని చేసుకున్నాలి, ఒకరు చెప్పాలి అనేది ఏం లేదు మనకు. ఇగో ఈ రకంగా చూసుకొని చేసుకునవచ్చు.
ఎంత జాగ్రత్త పడితే నూనె కాడ అంత జాగ్రత్తతో మనం మంచిగా చేసుకునవచ్చు. పిండి వంటలు అన్నీ ఎవ్వరు చెప్పవలసిన అవసరం లేదు, అన్ని కొలతలతోని మంచిగా చూసుకొని చేసుకునవచ్చు. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి వస్తుంది. ఇది అయింది. ఇగో ఇక మురుకులు అయిపోయినాయి అనుకో, మురుకులు ఒత్తుడు అయినాయి. ఇగో ఇట్లా ఈ రకంగా కాల్చుకునాలి మనం మంచిగా. కరకర కరకర అంటాయి, చూస్తేనే నోట్లు కరిగినట్టున్నాయి. ఇగో పొయ్యి బంద్ చేస్తున్నా. ఇగో ఇట్లా చేసుకునాలి మనం. ఇగో మీరు కూడా ఇట్లా చూసి ఇట్లా మంచిగా చేసుకోండి. ఇగో ఎంత బాగుందో చూడు, కర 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 అంటాయి. ఇగో ఇక్కడ చూడు, ఇగో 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 ఎట్లుంది మురుకు. ఇగో ఇట్లా చేసుకునాలి, సరేనా? ఈ రకంగా చేసుకొని పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. ఈ పిల్లలు అడగకముందు మనం ఇవ్వచ్చు. ఇట్లా మీరు కూడా చూసి చేసుకోండి, వచ్చిన వాళ్ళు రానోళ్ళు. మీకు ఎట్లా అనిపిస్తుంది మరి కింద కమెంట్ పెట్టండి. ఇంకేమైనా చెయ్యాలంటే నాకు చెప్తేనే కదా తెలిసేది నేను అట్లా చేసేటందుకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. నేను మీ అను అమ్మను.